Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో Intermediate second year botany point of లో చాప్టర్ వైజ్గా most important questions 4 marks questions అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో కూడా ఏదైతే మనకి ఇక్కడ చూడండి 9th chapter ఉందో, so 9th chapter point of ఉన్నటువంటి 9th chapter ఇది intermediate second year botany point of లో ప్రిన్సిపల్స్ ఆఫ్ ఇన్హెరిటెన్స్ వేరియేషన్, అనువంశికత సూత్రాలు వైవిధ్యాలు. సో దీనికి సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏ ప్యాటర్న్ చదవాలి, ఫస్ట్ ప్రయారిటీ దేనికి ఇవ్వాలి, ఇది వరుసగా మనం చెప్పుకుందాం. ఓకే స్టూడెంట్, నా వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఈ వీడియో చూసాక నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ ఎక్కడ చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో ఓకే, ఇక్కడ చూద్దాం. ఈ సీనియర్ బాటనీ పాయింట్ ఆఫ్ లో 9th చాప్టర్లో ఉన్నటువంటి ప్రిన్సిపల్స్ ఆఫ్ ఇన్హెరిటెన్స్ వేరియేషన్లో దీని మెండల్ సంబంధించిన పీ ప్లాంట్. సో ఫస్ట్ కొంచెం చూద్దాం ఒకసారి. దీనిలో ఫస్ట్ ప్రయారిటీ ఫస్ట్ క్వశ్చన్ చూడండి, mention the advantage of selecting pea plant for experiments by Mendel. అంటే మెండల్ తన ఎక్స్పెరిమెంట్స్ కోసం పీ ప్లాంట్ సెలెక్ట్ చేసిన రీజన్స్ ఏంటనేది ఇక్కడ క్వశ్చన్. ఇక్కడ చూడండి, సంకరణ ప్రయోగాల కోసం మెండల్ బఠానీ మొక్కను ఎన్నుకోవడంలో గల ప్రయోజనాలు ఏమిటి? ఇది ఫస్ట్ క్వశ్చన్. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ క్వశ్చన్ ఖచ్చితంగా మీరు చదవండి. దీని తర్వాత మీరు సెకండ్ క్వశ్చన్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్, చాలా సార్లు అడిగాడు కూడా ఇది. Explain the law of dominance using a monohybrid cross. అంటే మోనోహైబ్రిడ్ క్రాస్ ని యూస్ చేసుకుని లా ఆఫ్ డామినెన్స్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో మోనోహైబ్రిడ్ క్రాస్ లో డామినెన్స్ ఏ విధంగా వస్తుందని చెప్పి మనకి ఇక్కడ రావడం జరుగుతుంది ఈ క్వశ్చన్. ఇది తెలుగునికి వచ్చేసరికి బహిర్గతత్వ సిద్ధాంతం అని ఏక సంకరణ సంకరణం ద్వారా వివరించండి. సో ఏక సంకరణ సంకరణం ఏదైతుందో దాని ద్వారా బహిర్గత సిద్ధాంతాన్ని వివరించడం జరిగింది. ఈ రెండు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవి. సో దీని తర్వాత ఇంపార్టెంట్ వచ్చేసరికి ఏమవుతుందంటే థర్డ్ క్వశ్చన్ చూడండి, ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది ఎక్స్ప్లెయిన్. ఇక్కడ మనకి రెండు క్వశ్చన్స్ కలిపి ఒకే క్వశ్చన్ కింద ఇవ్వడం జరుగుతుంది. ఏంటంటే కో డామినెన్స్ ఒకటి, ఇన్కంప్లీట్ డామినెన్స్ ఒకటి. ఇక్కడ ఒకటే క్వశ్చన్ కానీ మనకి ఎగ్జామినేషన్లో అడిగినప్పుడు వేరు వేరుగా అడుగుతాడు. కో డామినెన్స్ సపరేట్ అడగచ్చు, ఇన్కంప్లీట్ డామినెన్స్ సపరేట్గా అడగచ్చు. చూడండి ఇది. కాబట్టి మనకి సహబహిర్గతత్వం, అసంపూర్ణ బహిర్గతం. సో ఈ అసంపూర్ణ బహిర్గతం ఏదైతుందో ఇది మనకి ఫస్ట్ క్వశ్చన్లో కూడా కవర్ అవుతుంటుంది. సో ఇక్కడ మనకి ఇన్కంప్లీట్ డామినెన్స్ ద్వారా ఇదే ఆన్సర్ ఉంటుంది మాక్సిమం. ఆ ఫస్ట్ క్వశ్చన్ ఏదైతే ఉందో అంటే F1 జనరేషన్లో వచ్చేసరికి అంటే మెండల్ F2 జనరేషన్కి వచ్చేసరికి ఏమవుతుందంటే ఈ జీనోటైప్ ఫీనోటైప్ రెండు రేషియోలు కూడా ఈక్వల్గా 1:2:1 ఫామ్ అవుతాయి. కాబట్టి దానికి ఎగ్జాంపుల్ కింద అడుగుతాడు క్వశ్చన్. ఫస్ట్ క్వశ్చన్ ఉంటుంది ఇది ఇన్కంప్లీట్ డామినెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అది కూడా చెక్ చేసుకోండి మీరు. అంటే ఇక్కడ నెక్స్ట్ అంటే థర్డ్ క్వశ్చన్ మీరు ఇంపార్టెన్స్ ఇవ్వాల్సింది ఏంటంటే ఎక్స్ప్లెయిన్ చేయాలి దేని గురించి, కో డామినెన్స్, ఇన్కంప్లీట్ డామినెన్స్. సో ఇది సహబహిర్గతత్వం, అసంపూర్ణ బహిర్గతత్వం. సో దీని తర్వాత ఇంపార్టెంట్ క్వశ్చన్ వచ్చేసరికి ఫిఫ్త్ ఇక్కడ చూడండి మనకి ఉంది డిఫరెన్షియేట్ బిట్వీన్ the following. ఏంటంటే ఈ క్రింది వాటి మధ్య గల భేదాలు రాయండి. ఇక్కడ మనకి మూడు ఉంటాయి. సో ఇక్కడ చూడండి మూడిట్లో ఫస్ట్ వన్ ఏంటంటే డామినెంట్కి రెసిసివ్కి డిఫరెన్స్ రాయాలి, హోమోజైగస్ హెట్రోజైగస్కి డిఫరెన్స్ రాయాలి, next mono hybrid cross dihybrid cross వీటి మధ్య డిఫరెన్స్ అడుగుతాడు కంపల్సరీ చూడండి. అంటే బహిర్గతత్వం అంతర్గతత్వం ఒకటి, అలాగే సమయుగ్మజం విషమయుగ్మజం ఒకటి, ఏక సంకరణ ద్విసంకరణ. సో వీటి మధ్య భేదాలు అయితే రాయాల్సి ఉంటుంది. అయితే నెక్స్ట్ ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన క్వశ్చన్ ఏంటంటే ఇక్కడ ఫోర్త్ క్వశ్చన్ చూడండి, ఇక్కడ define and design a test cross, పరీక్షా సంకరణం నిర్వచించి పట్టిక ద్వారా తెలపండి. సో ఇవి ఇందులో ఓవరాల్గా 5 క్వశ్చన్స్ అయితే నేను ఇవ్వడం జరిగింది. ఈ 5 క్వశ్చన్స్ కూడా ఈ principles of inheritance and variation point of view, అంటే అనువంశికత సూత్రాలు వైవిద్యాలు, ఈ పాయింట్ ఆఫ్ లో ఈ 5 క్వశ్చన్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో నేను చెప్పిన ప్యాటర్న్ ప్రకారం మ్యాక్సిమం చదవండి. ఈ 5 క్వశ్చన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. ఇది ఈ వీడియోలో. ఈ వీడియో మీకు ఎంతగానో హెల్ప్ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.